ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు కొప్పరపు కవుల జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. విశాఖపట్నంలో శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం 23వ వార్షికోత్సవం సందర్భంగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, కొప్పరపు కవుల కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు మా శర్మ, అమెరికాకు చెందిన లిపి సంస్థ సీఈఓ సాగర్ అనిసింగరాజు తదితరులు చాగంటి కోటేశ్వరరావును ఘనంగా సన్మానించి పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పురస్కార గ్రహీత చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ కొప్పరపు కవులు పద్యాలతోనే మాట్లాడుకునేవారని, లక్షల పద్యాలను అలవోకగా చెప్పిన ఘనత వారిదని శ్లాఘించారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ బ్రహ్మశ్రీ చాగంటి సేవలను ప్రశంసిస్తూ భాష లేకపోతే సంస్కృతి మనుగడ లేవన్నారు. మాతృభాషను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బుద్ధప్రసాద్, ఎల్వి సుబ్రహ్మణ్యం ప్రసంగిస్తూ కొప్పరపు కవుల కళాపీఠం సేవలను కొనియాడుతూ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనకర్తగా తెలుగువారిలో చెరగని ముద్ర వేశారన్నారు.